పక్షానికి మెయిన్ గా ఉంటుంది.
అవును, రైట్. లక్ష్మి గారు, అరెస్ట్ చేశారు కానీ కాసేపు ఆగి బెయిల్ ఇచ్చేసి పంపించేస్తారా, లేకపోతే నిజంగా ఆయన మీద యాక్షన్ తీసుకుంటారా అన్న ప్రచారం జరుగుతుంది.
మీకు చంద్రబాబు నాయుడు గారు పంపించినటువంటి మాట్లాడినటువంటి ఆ వీడియో కూడా పంపించారు మేడం.
ఏంటి, ఒకవేళ తప్పు చేశాడు, ఇప్పుడు YCP వాళ్ళు అన్నట్టుగా తప్పు చేశారు, ఏదో అందరిలో ఒక మెప్పు పొందడానికి మేము అరెస్ట్ చేశాము అని చెప్పేసి తర్వాత బెయిల్ ఇచ్చేసి వదిలేసి ఊరుకుంటారా, లేకపోతే నిజంగానే వాళ్ళ మీద యాక్షన్ ఉంటుందా? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? మ్యూట్లో ఉన్నారు లక్ష్మి గారు. లక్ష్మి గారు మ్యూట్లో ఉన్నారు.
సారీ, స్పెసిఫిక్గా రెడ్డి గారు వచ్చి వ్యక్తి పూజ మానేయాలి. జగన్మోహన్ రెడ్డి అనే పూజ మానేసి వ్యవస్థలో జరుగుతున్న ఒకవేళ తప్పిదాలు జరిగినప్పుడు, సార్ చెప్పేటట్టుగా తప్పిదాలు జరిగినప్పుడు వాటిని ఇమ్మీడియట్లీ వాటిని యాజ్ ఎ పార్టీ పెద్దగా అవి వెంటనే వాటిని ప్యాచప్ చేయడానికి ఎలాంటి చర్యలు ఇమీడియట్లీ తీసుకోవాలి. ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తారు, ఇమీడియట్లీ ఆ పిల్లల తప్పుల్ని ఎలా సరిదిద్దాలి? నాయకుడికి ఎప్పుడూ ఆ లక్షణాలు ఉండాలి. మీ నాయకుడు ఏం చేసేవాళ్ళు? అసెంబ్లీ సాక్షిగా భూనమ్మ కోసం మాట్లాడినప్పుడు ఆయన చిరునవ్వులు చిందించారు. ఇప్పటికీ ఎవరూ మర్చిపోలేరు. ఆంధ్రప్రదేశ్లో ఏ మహిళ మర్చిపోలేదు. సాక్షాత్ ఎన్టీఆర్ కూతురు కోసము ఆమె క్యారెక్టర్ అసోసియేషన్ చేసి తప్పిదంగా మాట్లాడినప్పుడు మీ నాయకుడు ఏం చేశాడు? చిరునవ్వులు చిందించాడు.
అవును,
మీరు ఆ డిఫరెన్స్ ఎప్పుడైతే తెలుసుకుంటారో తప్పుజాలు జరుగుతాయి. జరిగినప్పుడు నాయకుడు ఏం చేయాలి? మీ నాయకుడు ఏం చేశాడు? మీ రాష్ట్రం మొత్తంలో మీ నాయకులు మీరు ఎటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ పొలిటికల్ గా వాళ్ళకి ఒక కార్పెట్ వేస్తున్నారు? అవన్నీ మీరు గ్రహించాలి. మీరు వ్యక్తి పూజ మానేయాలి. సమాజంలో ఈరోజు మహిళలు బయటికి రావడానికి భయపడుతున్నారు. ఈరోజు ఏ వ్యవస్థలో ఎక్కడున్నా ఎవరు ఎలాంటి ట్రోల్ చేస్తారో, అది భర్త చూస్తాడో పిల్లలు చూస్తారో, ఇటువంటి ఒక డైలమాలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళ బ్రతుకుతుంది. మరి అటువంటి మహిళలకి వేరే ఒక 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 ప్లాట్ఫామ్ దొరికింది. ఈరోజు మా నాయకుడు ఎంత ముందు ఎంత త్వరగా స్పందించి ఈ విషయాన్ని తీసుకెళ్లి నిజంగా అరెస్ట్ చేయించి ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేసి ఇంకా ఏం చేయాలో చట్టపరంగా అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఏమీ యాక్షన్ జరగట్లేదు. ఎందుకంటే ఎటువంటి మార్పులు మనం కోరుకున్నామో, ఎటువంటి వ్యవస్థ మన మధ్య ఉండాలనుకున్నామో, మహిళలకు ఎటువంటి గౌరవం కావాలనుకున్నామో, భార్యలకు ఎక్కడ ఏ స్థానం ఇవ్వాలనుకున్నామో, ఒక రాజకీయ నాయకుడు బయటకు వస్తే ఆయన భార్య ఒకరి ఇంట్లో ఉంటే ఒకరు వ్యాపారం వ్యవహారం చేయాలి, ఒకరు రాజకీయాల్లో ఉండాలి. అటువంటిప్పుడు వ్యాపారం వ్యవహారం చేస్తూ పిల్లల్ని ఇల్లు చూసుకున్న భార్యలను ఎందుకు లాగాలి మధ్యలోకి? ఆ భార్యల తర్వాత క్యారెక్టర్ అసోసియేషన్ ఎందుకు చేయాలి?
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళ మీద మనం ఎందుకు అంత తప్పిదంగా మాట్లాడాలి? మనం ఒక సభ్య సమాజంలో ఉన్నాం, ఒక కామన్ సెన్స్ ఉంది మనకి. ఇవాళ మనం మన ఎడ్యుకేషన్ పరంగా అంత ముందుకెళ్తున్నాం, ప్రపంచంతో పోటీ పడుతున్నాం. అది ఎందుకు మీరు ఇచ్చేయలేకపోతున్నారు? మీరు వ్యక్తి పూజ చేస్తూ మా నాయకుడు మా నాయకుడు మా నాయకుడు ఎందుకు ఈ రభస? ఎందుకు మీకు ఈ అసంతృప్తి? మీ నాయకుడు చేసిన పనులన్నీ బాగున్నాయా? మీ నాయకుడు తప్పు దిద్దకపోవడం కూడా ఆయన తప్పు చేస్తూ అని కింద ఎక్కువ. ఎందుకంటే ఒక నాయకుడు ఒక వ్యవస్థకు పెద్ద మనిషి ఉన్నాడు అంటే డెఫినెట్ గా తప్పు దిద్దాలి, వెనక చేసే వాళ్ళు తప్పులు దిద్దాలి. మీ నాయకుడు ఎప్పుడు దిద్దాడు?
అదే పవన్ కళ్యాణ్ గారి వైఫ్ కోసం మాట్లాడారు. బంగారు తల్లి, అసలు బ్రాహ్మణి చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి కోసం మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఎంతలా ఆమెకు ట్రోల్ చేశారు? నిజంగా ఒక లెజెండరీ వాళ్ళ తాతగారు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ నాన్నగారు లోకేష్ గారు ఎంత ఎంత పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, ఎంత ముందు చూపు, ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్న అతను తన కోసం ఎన్ని మాటలు మాట్లాడు, ఎంతలా ఆయన్ని ట్రోల్ చేశారు. అది వాళ్ళు కాబట్టి తట్టుకున్నారు, వాళ్ళు కాబట్టి నిలబడ్డారు. ఇంకొకరు అయితే రాష్ట్రాన్ని మీరు ఏం చేయాలనుకున్నారు? మీరు ఇవాళ ఏదైనా ఒక అడుగు ముందుకేసి ఒక కొత్త చట్టాన్ని, ఒక కొత్త వ్యవస్థను తీసుకొస్తామంటే మళ్ళీ మీరు వ్యక్తి పూజ చేస్తూ, వ్యక్తి భజన చేస్తూ.